హాయ్ అండి, welcome back to our channel. అందరు బాగున్నారు కదా? నేను కూడా బాగున్నాను. మరి వాళ్ళ మన వీడియోలో వచ్చేసి హెన్నాతో పని లేకుండా, ఇండిగోతో పని లేకుండా, కెమికల్ డైస్తో అసలు పనే లేకుండా మన వైట్ హెయిర్ని బ్లాక్ చేసుకోవడానికి అయితే బెస్ట్ రెమెడీతో మరలా మీ ముందుకు వచ్చేసాను అనమాట. మనకి ఎక్కువ సమస్య వచ్చేది హెయిర్తోనే కదండి. వైట్ హెయిర్ ఈ మధ్య ఎక్కువగా వచ్చేస్తుంది, చిన్న వయసులోనే చిన్నపిల్లలకు కూడా వచ్చేస్తుంది. సరే, దాన్ని చిన్నపిల్లలకి వైట్ హెయిర్ వచ్చిందనుకోండి, బాలనరుపు అంటారు కదా, దానికైతే బాగా హెల్ప్ చేస్తుంది అనమాట ఈ రెమెడీ అనేది. అంటే రెగ్యులర్గా యూస్ చేస్తుంటే వైట్ హెయిర్ అంతా పోయి బ్లాక్ హెయిర్ వచ్చేస్తుంది. బాగా వైట్ హెయిర్ వచ్చేసిన పెద్దవాళ్ళకంటే కొంచెం రిజల్ట్ లేట్ అవుతుంది అనమాట. నేను ఉన్న మాట చెప్తున్నాను, మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ప్రతి వాళ్ళ ఒక్కరికైతే ఈ రెమెడీ అయితే హెల్ప్ అవుతుంది. మనకి ఎక్కువ ఖర్చు అనేది ఉండదన్నమాట. మనకి ఇంట్లో ఉన్న వస్తువులతోటే మనం ఈ రెమెడీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఓకే, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇదే నేను అడిగేది, మీ సపోర్ట్ నాకు కావాలి. ఎందుకంటే మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ కూడా న్యాచురల్ రెమెడీస్ కాబట్టి అందరికీ హెల్ప్ అవుతాయి. కాబట్టి పది మందికి రీచ్ అవ్వాలంటే మీ లైక్ అనేది నాకు కంపల్సరీగా అవసరం. మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉండాలి, ఓకేనా? ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. స్కిప్ చేయకుండా అయితే లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ రెమెడీని ప్రిపేర్ చేసుకోవడానికి అయితే ఫస్ట్ మనం టీ పౌడర్ తీసుకోవాలన్నమాట. టీ పౌడర్ కదా, టీ పౌడర్ తెలుసు కదా, ఏ టీ పౌడర్ అయినా పర్లేదు. మన వాళ్ళకైతే చాలా డౌట్స్ వస్తాయండి. టీ పౌడర్లో ఏ బ్రాండ్ వాడతారు, ఏ బ్రాండ్ మీరు వాడారు, ఏ బ్రాండ్ వాడితే బాగా బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. సో నేనైతే ఒక table spoon tea powder use చేస్తున్నాను. దీన్నైతే మనం జస్ట్ బాగా మెత్తగా పొడి కొట్టుకోవాలన్నమాట. పౌడర్ మనకి హెయిర్కి అప్లై చేసుకోవటం కదా, మెత్తగా పౌడర్ అయిపోవాలి. కొంచెం బరకగా ఉంటుంది కదా టీ పౌడర్ అనేది. సో దీన్ని ఈ బరక అనేది పోయే వరకు మనం చక్కగా దీన్ని మెత్తగా పౌడర్ చేసుకోవాలన్నమాట. మంచి కండిషనర్గా ఉంటుందండి. హెయిర్ రూట్స్ అయితే మంచిగా స్ట్రాంగ్ అవుతాయి, ఓకేనా? ఇది ఏముందిలే, ఇది మాకు తెలుసులే, మేము విన్నాంలే, ఇదంత రిజల్ట్ రాదులే అని మీరు తోసి పడేయొద్దు. దీన్ని తీ తీసి పడేయద్దు. చిన్న రెమెడీస్ అయినా కూడా, చిన్న చిన్న న్యాచురల్ రెమెడీస్ అనేది కొంచెం రిజల్ట్ లేట్ అవుతుంది కానీ కానీ కంపల్సరీగా రిజల్ట్ అయితే పక్కాగా ఉంటుందండి. వైట్ హెయిర్ వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది ఇది. ఇది పెద్దగా అంటే ఒక వయసు ఉన్న వాళ్ళకి కలర్ వేయలేము కదా మనము, ఒక ఒక ఏజ్లో అమ్మమ్మలకి అట్లా కలర్ వేయలేము కదా, వాళ్ళకైతే ఇది చక్కగా పనిచేస్తుంది. మంచిగా, అంటే ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. కెమికల్ డైస్ యూజ్ చేసే వాళ్ళకి హెయిర్కి అప్లై చేసుకోవాలి, హెయిర్ వాష్ చేసుకోవాలి, టైం అంతా స్పెండ్ చేయాలి. అలా కాకుండా పెద్దవాళ్ళకి, మరి అప్పుడప్పుడు వస్తున్న వైట్ హెయిర్ వస్తున్న చిన్నపిల్లలకి ఇది మంచిగా ఉపయోగపడుతుంది.
హెయిర్ డైస్కి అలవాటు పడిన వాళ్ళకి వచ్చినంత కలర్ ఎఫెక్టు స్టార్టింగ్లో రాదండి, నేను చెప్తున్నాను. ఇది మనం ఒకసారి అప్లై చేయంగానే మనకి బ్లాక్గా హెయిర్ వచ్చేస్తుందని నేను చెప్పాను. రెగ్యులర్గా యూస్ చేస్తూ ఉంటేనే దీని రిజల్ట్ అనేది పక్కాగా ఉంటుంది, చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి, సైడ్ ఎఫెక్ట్స్ అస్సలు ఉండవు. ఓకే, ఇప్పుడు దీన్ని నేను పౌడర్ చేసేసుకున్నాను కదా, దీన్ని నేనైతే ఒక బౌల్లో తీసుకునేస్తున్నాను. ఓకేనండి, నేను కొద్ది క్వాంటిటీ చూపిస్తున్నాను, మీ హెయిర్ లెంగ్త్ని బట్టి, మీకున్న వైట్ హెయిర్ని బట్టి కాస్త ఎక్కువ క్వాంటిటీ తయారు చేసుకోండి. ఓకే, నేను దీంట్లో ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి బ్రూ అండి, ఇన్స్టెంట్ బ్రూ. ఇది కూడా ఏ బ్రాండ్ అయినా పర్లేదు, బ్రూ ప్యాకెట్ ఒకటి సరిపోతుంది. ఓకేనా, నేనైతే బ్రూ వేస్తున్నాను. ఇన్స్టెంట్ సన్ రైజ్ కానీ ఏదైనా యూజ్ చేయొచ్చు. ఓకే, ఇవి రెండు కూడా మనం చక్కగా కలిపేసుకోవాలి. మీకు నేను క్లియర్గా చూపించ లైవ్లో చూపిస్తున్నాను, అంటే నేనే అన్నీ షూట్ చేసి అన్నీ అప్లోడ్ చేసుకోవాలి కాబట్టి నాకు ఇది మీకు డైరెక్ట్గా చూపించడానికి అవ్వట్లేదు, అందుకని మీకు ఇలా చూపిస్తున్నాను. సో దీంట్లో వచ్చేసి మనం కొబ్బరి నూనె యూజ్ చేస్తారు చాలామంది కూడా. కొంచెం మంచిగా మనకు రిజల్ట్ రావాలి అంటే అలోవెరా, సారీ దీంట్లో మనం ఇప్పుడైతే ఆలివ్ ఆయిల్ అయితే మిక్స్ చేయాలండి. ఆలివ్ ఆయిల్ అయితే మిక్స్ చేయాలి కంపల్సరీగా. ఆలివ్ ఆయిల్ అనేది తీసుకోవాలి, బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది అనమాట. ఓకే, ఇది మనకి కంప్లీట్గా మునిగే వరకు కూడా ఆలివ్ ఆయిల్ తీసుకోవాలి. ఇది జస్ట్ ఎక్కువ పట్టదు, ఒక టూ టేబుల్ స్పూన్స్ పడుతుంది అంతే. జస్ట్ మనకి హెయిర్కి అప్లై చేసుకోవటానికి కదా ఇలా మనం కలపాలి. ఇందులో వచ్చేసి కంపల్సరీగా ఆముదం ఆముదం కూడా యాడ్ చేయాలి. సారీ అండి, చాలా డిస్టర్బెన్స్గా ఉంది, నేను బయట ఓపెన్ ప్లేస్లో కూర్చున్నాను, చాలా డిస్టర్బెన్స్గా ఉంది. సో ఈ విధంగా మనం మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి వచ్చేసి మనం ఆముదం యాడ్ చేయాలని చెప్పాను కదా. సో ఆముదం కూడా కొంచెం ఎక్కువ కాదు, జిడ్డు అని చాలామంది దీన్ని యూజ్ చేయరు, కానీ దీని యొక్క రిజల్ట్, దీని యొక్క పవర్ ఏంటి అని అంటే హెయిర్ బ్లాక్ చేస్తుందండి, చాలా మంచిగా హెల్ప్ చేస్తుంది అనమాట. తెల్ల జుట్టు ఉన్న వాళ్ళకి స్టార్టింగ్ చిన్నపిల్లల నుంచి మీరు ఆముదం అలవాటు చేయండి. అసలు తెల్ల జుట్టు అనేది వాళ్ళకి సిక్స్టీ ఇయర్స్ వచ్చేదాకా తెల్ల జుట్టు రాదు. హెయిర్ అనేది చాలా సాఫ్ట్గా సిల్కీగా ఉంటుంది, బ్లాక్నెస్ ఇస్తుంది అనమాట హెయిర్కి. ఆముదం అనేది చాలా మంచిది. ఈ మధ్య ఎక్కువగా యూజ్ చేయట్లేదు పిల్లలకి, జిడ్డు అదో ఆ స్మెల్ పడక కొంచెం జిడ్డుగా ఉంటుంది అని చెప్పేసి. సో దీంట్లో మనం ఆలివ్ ఆయిల్, ఆముదం ఈ రెండు మిక్స్ చేసాము. దీన్ని మనం ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసేయాలి, ఎందుకంటే ఈ ఆయిల్లోకి ఈ ఈ కాఫీ పౌడర్లో, ఈ టీ పౌడర్లో ఉన్న పోషక విలువలన్నీ కూడా ఈ ఆయిల్లోకి రావాలి కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ దీన్ని పక్కన పెట్టేద్దాము. తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత మనకి ఈ రెమెడీ ఎలా యూస్ చేయాలనేది నేను చెప్తాను. ఓకే, ఇప్పుడైతే క్లోజ్ చేసేసి నేను పక్కన పెట్టేస్తాను.
ఈ రెమెడీని రెగ్యులర్గా యూజ్ చేయండి. కుదుళ్ళు నుంచి మనము మంచిగా పట్టించేసి స్కాల్ప్కి అంతా కూడా హెయిర్ రూట్స్ ఫాలికల్స్ అంతా పట్టించేసి మంచిగా మసాజ్ చేయాలన్నమాట. ఇది మనకై మనం మసాజ్ చేసుకుంటే ఎక్కువసేపు చేసుకోలేము. కాకపోతే మనకి ఎవరైనా పిల్లలు ఇంట్లో హెల్ప్ ఉంటే మంచిగా మసాజ్ చేయించారంటే మాత్రం బ్లడ్ సర్క్యులేషన్ రూట్స్ దగ్గర, రూట్ ఫాలికల్స్ దగ్గర మంచిగా బ్లడ్ సర్క్యులేషన్ అయ్యి మెయిన్ హెయిర్ గ్రోత్కి రూట్ ఫాలికల్స్ బ్లడ్ సర్క్యులేషన్ బాగా అవ్వాలి. అక్కడ మనకి మెలనిన్ అనేది ప్రొడ్యూస్ అవ్వాలి. సో అవన్నీ మనం కనుక రూట్స్ కానీ అందించగలిగితే మన వైట్ హెయిర్ని గ్రాడ్యువల్గా తగ్గించుకోవచ్చు. మనకి మంచిగా నల్లగా ఒత్తుగా పొడవుగా జుట్టు పెరిగేలా చేసుకోవచ్చు అనమాట. ఓకే, మనం యూజ్ చేసే ప్రతి న్యాచురల్ ఇంగ్రీడియంట్ చాలా హెల్ప్ అవుతాయండి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కొంతమంది మన సబ్స్క్రైబర్స్ చెప్తున్నారు, చెప్పిన మాట రెండు మూడు సార్లు రిపీట్ చేస్తున్నారని. అంటే కొంతమంది అది ఎందుకో కాదండి, కొంతమంది స్కిప్ చేస్తూ చూస్తూ ఉంటారు కదా, ఎక్కడైనా కొన్ని పాయింట్స్ మిస్ అవుతారని చెప్పేసి నేను మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. దానికి మీరు సారీ ఏమి అనుకోవద్దు. ఎందుకు అంటే దాని యొక్క రిజల్ట్ అనేది బాగుంటుంది కాబట్టి, మనకి న్యాచురల్ రెమెడీస్కి రిజల్ట్ బాగుంటుంది కాబట్టి నేను చెప్తున్నాను. ఓకే, ఇప్పుడైతే మనకు హాఫ్ అన్ అవర్ అయిపోయింది. హాఫ్ అన్ అవర్ అయిపోయిన తర్వాత నేను మళ్ళీ చూస్తున్నాను, చూపిస్తున్నాను చూడండి. ఈ ఆయిల్ అనేది కొంచెం పైకి వచ్చి ఉంటుంది అనమాట. మనకి ఆయిల్ అనేది మనకి పైకి వచ్చి ఉంటుంది, మనకి పర్లేదు, అయినా ఇబ్బంది ఏం లేదు. దీన్ని మనం డబల్ బాయిల్ మెథడ్లో బాయిల్ చేయాలి. ఇప్పుడు బాగా నానిన తర్వాత డబల్ బాయిల్ మెథడ్లో అన్న బాయిల్ చేయాలి, లేదంటే సన్ కన్నా ఒక వన్ అవర్ పక్కన పెట్టాలి. ఎండ బాగా ఎండ ఉందనుకోండి, ఎండలో అయినా ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసి ఎండలో పెట్టేసి తర్వాత మనం హెయిర్కి అప్లై చేసుకోవాలి. లేదు మనకు అంత ఓపిక లేదనుకుంటే ఒక టూ మినిట్స్లో మనం డబల్ బాయిల్ మెథడ్లో ఈ ఆయిల్ని బాయిల్ చేయాలి. అంటే స్టవ్ మీద వాటర్ పెట్టేసి ఆ వాటర్లో ఈ బౌల్ పెట్టేసి చక్కగా బాయిల్ అయిన తర్వాత ఆ వేడి నీళ్ళల్లో నుంచి ఆ వేడి నీళ్ళలో ఇది పెట్టాలి. స్టవ్ ఆఫ్ చేసేసేయండి. బాగా వేడైన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ బౌల్ పెట్టండి. ఎందుకంటే మరిగేటప్పుడు ఈ బౌల్ పెట్టారంటే ఆ నీళ్ళు వచ్చేసి ఇందులో పడిపోతాయి. కాబట్టి బాగా వాటర్ బాయిల్ చేసి స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఆ వేడి నీళ్ళలో ఈ ఈ బౌల్ పెట్టండి. అప్పుడు ఒక ఫైవ్ మినిట్స్కి బాగా ఆ వేడి అంతా ఈ ఆయిల్కి వస్తుంది. అప్పుడు హెయిర్కి అప్లై చేయండి. ఎంత మంచి రిజల్ట్ వస్తుందంటే వైట్ హెయిర్ అంతా కూడా చక్కగా కలర్ చేంజ్ అవుతుంది అన్నమాట. స్టార్టింగ్లో స్టార్టింగ్లో ఫస్ట్ టైం అప్లై చేసినప్పుడే మనకి నల్లగా వచ్చేదండి. ఓకేనా, రెగ్యులర్గా ఏదైనా యూజ్ చేస్తూ ఉంటే దాని రిజల్ట్ అనేది చాలా బెస్ట్గా ఉంటుంది. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, ఫస్ట్ అప్లికేషన్కి మనకి రిజల్ట్ రాదు, కనీసం దాన్ని కొంత టైం అనేది మనం అప్లై చేస్తూ ఉంటే దానికి రిజల్ట్ అనేది స్టార్ట్ అవుతుంది. మనం కూడా మొక్క ఒక మామిడి విత్తనం వేసామనుకోండి కుండీలో, ఫస్ట్ రోజే పెరిగేసి కాయలు కాసేది కదా, దానికి ఒక టైం వస్తుంది కదా, దానికి ఒక సీజన్ వస్తుంది కదా. అలాగే మన రూట్ ఫాలికల్స్ వీక్ అయిపోయిన ప్లేస్లో ఈ రెమెడీస్ అంతా కూడా మనం అప్లై చేసినప్పుడు అక్కడ కావాల్సిన పోషకాలన్నీ అందేసి ఆ హెయిర్ పెరగటానికి కావాల్సిన టైం అనేది ఒకటి ఉంటుంది, అంటే ఒక టైం, ఆ టైంలో హెయిర్ గ్రో అవటం స్టార్ట్ అవుతుంది, మనకి బేబీ హెయిర్ స్టార్ట్ అవుతుంది, మనం చూస్తాము. ఆ రూట్ ఫాలికల్స్ అన్నీ కూడా చాలా స్ట్రాంగ్గా కూడా ఉంటాయన్నమాట. అది మళ్ళీ హెయిర్ ఫాల్ అవ్వడానికి ఛాన్సే ఉండదు, అంత బాగుంటుంది అనమాట న్యాచురల్ రెమెడీస్ మనం యూజ్ చేసినందువల్ల. ఓకే, ఇంకా లెంగ్త్ ఎక్కువ అయిపోతుందండి, నేను ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. సో మీరు ఈ రెమెడీ అయితే ఈ రెమెడీని రెగ్యులర్గా అప్లై చేయండి. పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా కూడా, మన ఇంట్లో అమ్మమ్మలు తాతయ్య తాతయ్యలు ఉంటారు, వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. డై డైలు వేయకుండా ఇది అప్లై చేయండి, హెయిర్ అనేది చాలా మంచిగా బ్లాక్గా మెయింటైన్ అవుతుంది. ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది మీరు ట్రై చేయండి, రిజల్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోకండి. Thank you for watching this video.